Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి, ఇది breakfast అయినా తినొచ్చు, శుభ్రంగా మీరు డిన్నర్లో అయినా తినొచ్చు అనమాట. ఇన్స్టెంట్ వడండి. మన ఇంట్లోకి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా వెరైటీగా వాళ్ళకి ఇలా వడ చేసి పెట్టొచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏదైనా అకేషన్స్ అప్పుడు కూడా వడ చేయాలంటే అయ్యో పప్పు నానబెట్టాలి, రుబ్బాలి, వేయాలి, చాలా పెద్ద ప్రాసెస్ కదా మన ఇంట్లో వడ చేయాలంటే. సో ఇప్పుడు నేను చూపించబోయేదండి ఇన్స్టెంట్గా చేసుకునేటువంటి వడ అండి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. సో ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు సూజీ అండి, బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక పావు కప్పు అటుకులండి, అటుకులు యాడ్ చేసుకొని ముందు దీన్ని కోర్స్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ టైప్ చూసారా, ఈ విధంగా రవ్వలాగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఒక హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు పుల్లగాను ఉండకూడదు, అలా అని మరీ ఫ్రెష్ది కాకుండా ఉండాలండి, మీడియంగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇది చూసారు, ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే గ్రీన్ చిల్లీ కూడా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ, కొంచెం అల్లం తురుము అనమాట. అల్లం తురుము కూడా యాడ్ చేసి దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర యాడ్ చేసి దీనిలో కొంచెం ఉల్లిపాయ అండి, సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడా మనం దీనిలో నేను ఇప్పుడు బాయిల్ చేసినటువంటి ఈ ఆలు అండి, చక్కగా ఆ ఆలుని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా ఇదంతా కలిసేలాగా ఇదంతా కలుపుకోవాలన్నమాట. దీంట్లో అస్సలు వాటర్ అనేది అవసరం లేదండి. మనకి ఆలులో ఉన్నటువంటి ఆ తడిదనం అనేది మనకి సరిపోతుందన్నమాట. పిండి కావాలని మీకు ఇంకా గట్టిగా ఉంది అనుకుంటే one or two tablespoons కలుపుకోండి వాటర్, అంతకన్నా ఎక్కువ కలపొద్దు. చూసారా, ఈజీగా ఉంది ప్రాసెస్. ఇదిగోండి ఈ విధంగా మనకు చూసారా వేసుకుంటే ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకోకుండా వేసుకోండి. మీడియంగా హీట్ అయిన తర్వాత, ఎక్కువ హీట్ అయిందనుకోండి వెంటనే మనకి పైన కలర్ అనేది వచ్చేస్తుంది. సో చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఇంకాసేపు మనం కదపకుండా ఉంచామనుకోండి చక్కగా అవే పైకి తేలుతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా నిజంగా వచ్చిన వాళ్ళకి ఇలా పెడితే వాళ్ళు నిజంగా మనకి ఈ మినపపిండితో చేసిన మినపగారెలాగానే ఉంటుందండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇన్స్టెంట్గా మనం ఇలా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. టైం లేనప్పుడు ఎక్కువ టెన్షన్ పడుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, అలాగే మనం పూజ ఏదైనా ఇంట్లో పూజ జరుగుతున్నప్పుడు ఇలా ఈ విధంగా చేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి టైం అనేది సేవ్ కూడా అవుతుందండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. కంపల్సరీగా ఇదైతే మీరు అందరూ ట్రై చేయాల్సినటువంటి రెసిపీ అండి. చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.